హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను పొద్దు పొద్దున్నే నాదైతే త్రీకి త్రీ స్టార్ట్ అయింది, త్రీకి స్టార్ట్ అయిందని ఫ్రెండ్స్. నాదైతే పూజ త్రీ టు నాది సిక్స్ కల్లా కంప్లీట్ అయిపోయిందనమాట. అన్ని పిండి వంటలు అంటే ఇక పిండి వంటలు అంటే నార్మల్గా కొంచెం కొన్ని పూర్ణాలు వేసిన, వడ, అమ్మవారికి చక్కెర పొంగలి, కొంచెం అది పులిహోర, దద్దోజనం, ఇవి అమ్మవారికి గుగ్గిళ్ళు అవి చేసిన అనమాట. ఇంతే. ఇంకా పానకం, వడపప్పు. నేనైతే చాలా సింపుల్గా నైన్ నైవేద్యాస్ చేసుకొని చిన్న సింపుల్గా ఓన్లీ అమ్మవారి మట్టుకే చేసిన అనమాట పొద్దు పొద్దున్నే. ఎందుకంటే వాళ్ళు వేసినా పిల్లలు వేసినా అది చల్లగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి అమ్మవారి మట్టుకే చేసి పెట్టేసిన అనమాట. రైసు కానీ నేను కర్రీస్ కూడా పెట్టేస్తాను. నేనేంటి బీన్స్ చేసిన అనమాట. కొంచెం రసం అదే చారు పెట్టేసి మామూలుగా బీన్స్ కర్రీ చేసిన, ఇంతే. ఈ రెండు చేసేసి అమ్మవారికి నైవేద్యం మొత్తం మహా నైవేద్యం అన్నమాట. నేను ఎప్పుడు కానీ అలాగే పెడతాను, పూర్తిగా కర్రీస్తో అన్నం అన్నిటితో పెడతాను అన్నమాట. ఓన్లీ ఒక స్వీటు అలా పెట్టేసి అలా కాదన్నమాట, నేను కలశం పెట్టుకొనే చేస్తాను నేను. చాలా బాగుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే నేను ఎప్పుడు అంటే ఇప్పుడు కరెక్ట్గా ఇది లెవెన్ ఇయర్స్ నేను చేసుకోబట్టి బాగా అనిపిస్తుంది. నేను మా పక్కన ఒక ఆంటీ, ఆంధ్ర ఆంటీ బాగా చేస్తుండేది, చాలా బాగా. ఆ ఆంటీని చూశానన్నమాట. అప్పుడు ఆంటీ చేస్తుంటే చూసి నేను కూడా నేర్చేసుకున్నాను. ఆ ఆంటీ చెప్పిందన్నమాట దాని గురించి ఎలా చేయాలి, ఎలా ఏంటి అనేది. అసలు నాకు అసలు ఏం తెలీదు. ఇటు మా అత్త వాళ్ళ దగ్గర కానీ మా అమ్మ వాళ్ళ దగ్గర కానీ ఇలాంటిది ఏం లేదన్నమాట. నేను సిటీకి వచ్చిన తర్వాతనే ఇదైతే నేను నేర్చుకున్నాను. పక్కన మా ఆంటీ అయితే నాకు నేర్పించింది. ఏమో అంత ఆనవాయితీ ఉంటేనే చేయాలని ఏం లేదు, చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. నాకు తెలిసినంత మట్టుకైతే నేనైతే చేసుకుంటున్నాను. ఇది లెవెన్ ఇయరు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఆంటీ చక్కగా వివరించింది అన్నమాట, చాలా బాగా చెప్పింది. ఇంకా ఆంటీ ఎలా చెప్పిందో అప్పటి నుంచి అలాగే చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది వ్రతం అయితే, నాకైతే చాలా ఇష్టము, చాలా బాగా అనిపిస్తుంది. నేను చే పొద్దున్నే నాదైతే బ్రహ్మముహూర్తంలోనే అయిపోతుంది ఎప్పుడైనా, ఎందుకంటే నేను ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను అనమాట. నేను మళ్ళీ సాయంత్రానికల్లా లేదా మధ్యాహ్నానికల్లా ఎవరైనా వాయనానికి పిలిస్తే కూడా వెళ్ళిపోయి ఇంకా అదే వెళ్ళిపోయి వస్తాను అన్నమాట, వెళ్ళేసి వస్తాను అనమాట. మా ఇంట్లో చేసుకుంటాను, పిలిచిన వాళ్ళ దగ్గర కూడా వాయనానికి కూడా వెళ్తాను అన్నమాట. ఇది నాది ఇది లెవెన్ ఇయరు. మా పాప పుట్టిన టూ ఇయర్స్కి అన్నమాట నేను స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నాకైతే ఇంకా అసలు అంతకుముందుకు ఏం తెలియదు, అత్త వాళ్ళకైతే లేదు. బాగుంటుంది, అన్నీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అమ్మవారైతే చాలా మహిమ అనే చెప్పుకోవచ్చు నాకు తెలిసినంత మట్టుకైతే.
నేనైతే చాలా దగ్గరగా చూసాను అన్నమాట. మనకి ఏది వచ్చినా ఏమున్నా నేనైతే ఈ అమ్మకే చెప్పేసుకుంటాను. ఇంకా అమ్మ లేనప్పటి నుంచి అయితే నేనైతే ఈ అమ్మనే దాగా బాగా దగ్గర అయిపోయింది. ఇంకా లలితమ్మ కానీ ఈ అమ్మ కానీ డైలీగా డైలీ అంటే డైలీ నేను మామూలుగా పూజ చేస్తా, కానీ ఇంకా ఫ్రైడే ఫ్రైడే మాత్రం ఖచ్చితంగా లలిత సహస్రనామాలు కూడా చదివేస్తా. విష్ణు సహస్రనామాలు కానీ లలిత సహస్రనామాలు కానీ అన్నీ చదివేస్తాను. ఇక ఇప్పుడైతే అమ్మవారి అష్టోత్తరం చదివేస్తున్నాను. ఓం ప్రకృతైన మహా వికృతైన మహా అవన్నీ అయితే చదివేసుకుంటున్నాను అనమాట. వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అదైతే ఏం పెట్టలేదు. ఇప్పుడే చూశాను నేను, ఇంతసేపు చూడలేదు. మా వాడిని వీడియో తీస్తున్నాడు, వెళ్ళాను అక్కడ వెళ్ళి తీసుకో అని చెప్తే ఇంక వెళ్ళిపోయిండు. నాకేమో డిస్టర్బెన్స్ అవుతూ ఉందన్నమాట. అసలు నాకు ఇష్టం అంటే వీడియో అంత తీయాలి అనేది ఏం లేదన్నమాట. అక్కడ పూజ కదా, నేను ఏదైనా చేస్తే అది మనసు పెట్టి అక్కడే చేయాలి అనే ఉద్దేశం ఉంటుంది నాకు. అంత వేరే ఇంకా ఆలోచించను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.